జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో 1994లో జూలై 7 తారీఖున ఈదుమూడి గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం స్టార్ట్ అయింది. ఈదుమూడి గ్రామం నుంచి ఈరోజు భారతదేశానికి తెలిసే విధంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమం కొనసాగింది కాబట్టి ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఏబిసిడి వర్గీకరణ ఎవరి కోసం? మాదిగల కోసం పోరాటం చేయలేదు. మాదిగలు ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేసిరు కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ ఏబిసి ప్రకారము ఎస్సీలో ఉన్న ఉపకులాలకు అందరికీ మేలు జరుగుతుంది. ఎస్సీలో ఉన్న మా పైన ఉన్న మాల కులాలకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రభుత్వ ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు అందరూ సమానంగా పంచుకున్నప్పుడే అందరికీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ కొనసాగింది. కాబట్టి ఇవాళ కృష్ణమాదిగ గారి పోరాటంతో ప్రతి మాదిగ పల్లెల్లోనే కాదు, మాదిగ వాడలోనే కాదు, ఎస్సీలు ఉన్న 59 ఉపకులాలకు న్యాయం జరిగిందని ప్రపంచమంతా ప్రజలందరూ ఆశపడుతున్నారు, ఆశపడ్డారు. కాబట్టి ఫలాలు ఈ రోజు నుంచి దాదాపు అన్ని వర్గాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యలో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, సంక్షేమ రంగాల్లో, అన్నిట్లో సంక్షేమ పథకాల్లో అంటే రిజర్వేషన్లు అమలు అవుతాయి. కాబట్టి ఎవరికి న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం. నిజంగా ప్రత్యేకంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారి పోరాటం ఫలితంగానే ఆయన జరిగిందని తెలియజేస్తూ, ప్రత్యేకంగా మందకృష్ణ మాదిగన్న గారికి 60 సంవత్సరాల పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ, జై మాదిగ. మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను.
స్వీట్లు తీసుకోండి, స్వీట్లు.
అన్న, అన్న, ఒక్క నిమిషం, స్వీట్.
స్వీట్ తీసుకుంటా.
అన్న, స్వీట్, స్వీట్, స్వీట్.
లైవ్ నడుస్తుంది. మంచి.
అన్న, అన్న.
రైట్.
జై భీమ్, జై మాదిగ.
లైవ్ నడుస్తుంది.
లైవ్. అయ్యో. పట్టుకో. అరే, మేము పెట్టాలి, మా సంతోషం.
లైవ్ నడుస్తుంది నాకు. 15 మంది చూస్తారు రామన్న.
జై భీమ్.
అన్న.
15 మంది లైవ్లో ఉన్నారు. మలయాళ కిషన్ అన్న.
ఏం కాద్దా? నాకు షుగర్ ఉన్నదా?
డబల్ డోస్ అయింది అది. లైవ్ నడుస్తుంది. అన్ని గ్రూప్లలో వేసాం. సో అండ్ సో ఎమ్మార్పీఎస్ వారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం నిర్వహించారు. స్వీట్ పంచడం జరిగింది. చిన్నన్నకి జై. రామాయంపేట్ కింగ్, మాజీ కౌన్సిలర్ సాబ్. అదే నా ఎస్కే ఫాస్ట్ న్యూస్ ఒకటి మొత్తం వస్తుంది. లైవ్ నడుస్తుంది. లైవ్ చాలా పెట్టు.
మా గురువర్యులు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఐదు ఒకటి నుంచి వస్తుంది.
మాదిగ దండోరా ఉద్యమంలో
సాల్మన్ వాడతాడు.
పాడేసాము.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
ఇక రండి అందరూ, అన్న ఒక పాట పాడతాడు.
మాదిగ మానీయులారా, ఆది జాంబవుని వారసులారా. మాదిగ మానీయులారా, ఆది జాంబవుని వారసులారా. అలుపెరగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా.
అలుపెరగని
వీరులారా, అసువులు బాసిన అమరులారా. తూర్పున పొడిసేటి పొద్దుల వెలుగులు బిడ్డలు, మార్పుకై నడిచేటి ఉద్యమ బాటలు బిడ్డలు.
మాదిగ
మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా, అలు పెరగని ధీరులారా, అస్బులో బాసిన అమరులారా,
అలు పెరగని వీరులారా, అసులో బాసిన అమరులారా.
అంటరాని బాధ చూసి కన్న అయ్యవ్వను ఎడబాసి,
అంటరాని బాధ చూసి
కన్న అయ్యవ్వను ఎడబాసి, ఆశలెన్నో నూరు పోసి ఉన్న చరితను తిరిగేసి రాసి,
ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరితను తిరిగేసి రాసి,
దండోరా దప్పుల దరువైనారా బిడ్డలో, మండే గుండెల చప్పుడై మోగినారా బిడ్డలో.
మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా,
అలు పెరగని ధీరులారా, పసుపులో వాసిన అమరులారా, జాతీయ విముక్తి కోరి సంఘ చికటెత్తిగా మారినారు, జాతీయ విముక్తి కోరి సంఘ చికటెత్తిగా మారినారు, విప్లవకారులుగా మారి జయ కేతనం ఎగిరేసినారు,
అయిపోయింది, లైవ్ నడుస్తుంది.
విప్లవ వీరుల మారి జయకేతనం ఎగిరేసినారు.
మారి ఆత్మగౌరవ పోరాటంలో బిడ్డలు జాతి గతి మారుస్తామని చెప్పినారా బిడ్డలు.
మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా.
జై మాదిగా,
జై మాదిగా.
జై గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా,
జై మాదిగా.
లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, జోహార్ మాదిగ అమర వీరులారా, జోహార్ మాదిగ అమర వీరులారా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
Right, thank you. అన్న ఏం లెక్క లేదు. ఏం రాజు అయిపోయినాక వస్తేమన్నా మీరు మండల కమిటీ వాళ్ళకి ఇట్లుంటే ఏమన్నట్టు. ఇక హంసరాజు కాట్రాల, హంసరాజు
అయ్యో
నేను కమిటీలో పెట్టినాక నువ్వు ఇప్పుడు కనబడ్డావు.
కాట్రాల.
నడుస్తున్నా ఇప్పుడు, నడిచేది లైవ్ నడుస్తుంది.
అన్న అన్న స్వీట్ తీసుకో.
Right, thank you.
నా పేరు రామస్వామి వెంకటాపురం.
మండల కమిటీలో నీకు బాధ్యత ఉంది.
లేట్ వచ్చినందుకు నీకు ఫైన్ పడ్డది. ఆ?
అందరు ఛాయలా?
ఏదైనా ఆయన ఎంత పోయేది కాదు. ఏ, అందరూ చేయలేదు.